లోకంలో చాలా విచిత్రంగా ఉంటాయి పోకడలు పాపం ఆవిడ ఏమంటే ఎప్పుడు చూసినా మా నాన్నగారు గొప్ప మా అమ్మగారు గొప్ప మా నాన్నగారు గొప్ప మా అమ్మగారు గొప్ప అని నిష్కారణంగా మా అమ్మగారిని నాన్నగారిని తిడతారు మీ అమ్మ చూడు మీ నాన్న చూడు ఎప్పుడు నేను చెప్పి పాపం వాళ్ళని తిడతారు అదేమిటండి మా అమ్మగారు నాన్నగారులలో ఒక్కసం లేదా అంటే ఆయనన్నట్టే సరే ఇవాళ నుంచి నేను మా అమ్మగారిని నాన్నగారిని పొగిడి మీ అమ్మగారిని నాన్నగారిని తిట్టాను మీ అత్తగారు మామగారే మంచి వాళ్ళు మా అత్తగారు మామగారి భరోష్టులు సరేనా అన్నాడు ఏమైంది ఎటు మారిస్తే ఆయను అలా అదొక రకమైనటువంటి గుంభనం మాటలో అతి తెలివితేటలు నీ జీవితం ఎక్కడ పాడైపోతోందో నీకు చెప్పేస్తాం ఇది అర్థం చేసుకో ఇంత అగ్నితప్తం జరగాలి బంగారం అగ్నిహోత్రంలో ఉడకాలి ఇప్పుడు ఇంత ఉడుకుతోంది ఇప్పుడు రావాలి శుకుడు ఇప్పుడు వస్తే తప్ప మహానుభావుడు వచ్చి కూర్చుంటే తప్ప ఎదర భాగవతం ఇప్పుడు వస్తుంది ఇంకా ఇప్పుడు వస్తే అది వింటూ ఉంటే మన జీవితాలు భగవద్ అనుగ్రహానికి అందుకు నోచుకుంటాయని చెప్పారు భగవతం వింటే ఇప్పుడు ఏమైంది ఈ నాలుగు ఇస్తే పరీక్షిత్తుకే తెలుసు కదా ఎవరు వెళ్ళరని ఇప్పుడు మీకు చెప్పాను కదా ఒక దానికి వెడితే నాలుగు రకాలుగా భ్రష్టులు అవుతాడు కాబట్టి ఎక్కడికి ఎవడు వెళ్ళడు ఆ నమ్మకంతో కదా పరీక్షిత్తు ఇచ్చాడు స్థానాలు కాబట్టి ఆ మాత్రం తెలివితే అతలు కలిపురుషుడికి లేవండి కాబట్టి కలిపురుషుడు ఏమనాలి ఇప్పుడు ఎందుకంటే ఆ నాలుగు స్థానాలు నాకు నాకు అక్కర్లేదు అనాలి అక్కర్లేదంటే ఆయన ఆయుతలు బాగుంటాడు అందులో కలిపురుషుడు అంటే అంటే చాలా తెలివితేటలుగా మభ్యపెట్టగలిగినవాడు కాబట్టి ఆయన ఏమన్నాడో తెలిసా అండి మీరు పావుషేరు శనగప్ప పట్టండి నేను పావుషేరు ఓ ఇద్దరం కలుపుకుని పంచుకు ఊదుకు తిందామన్నట్టు ఎవడం ఊ కట్టుకురావడం ఎందుకు కలుపుకోవడం ఎందుకు పంచుకోవడం ఎందుకు ఊదుకు తిందం ఎందుకు తను ఏదో తెచ్చినట్టు ప్రజ్ఞ అనమాట అలా ఎంత మెహర్బా నాకు లోకంలో చాలా విచిత్రంగా ఉంటాయి పోకడలు పాపం ఆవిడ లేవండి ఎప్పుడు చూసినా మా నాన్నగారు గొప్ప మా అమ్మగారు గొప్ప మా నాన్నగారు గొప్ప మా అమ్మగారు గొప్ప అని ఇష్కారణంగా మా అమ్మగారిని నాన్నగారిని తిడతారు మీ అమ్మ చూడు మీ నాన్న చూడు ఎప్పుడు నేను చెప్పి పాపం వాళ్ళని తిడతారు అదేమిటండి మా అమ్మగారు నాన్నగారులలో ఒక్కసం లేదా అంటే ఆయనన్నట్ట సరే ఇవాళ నుంచి నేను మా అమ్మగారిని నాన్నగారిని పొగిడి మీ అమ్మగారిని నాన్నగారిని తిట్టను మీ అత్తగారు మామగారే మంచి వాళ్ళు మా అత్తగారు మామగారే భులు సరే నాన్న ఏమైంది ఎటు మారిస్తే ఏమైంది అలా అదొక రకమైనటువంటి గుంభనం మాటలో అతి తెలివి తెలివితేటలు కలిపురుషుడు ఎలాగా మభ్య పెట్టాడో చూడండి మభ్య పెట్టడం అండి లక్షణం అసలు ఆ మభ్య పెట్టేటటువంటి మాట తీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలుసండి ఇక్కడ అసౌచం ఉంటే అవతల వాళ్ళని ఎలాగో అలా లొంగదీసే మాట మాట్లాడడం మొదలవుతుంది తను సత్యమునకు కట్టుబడిపోయాడు అనుకోండి ఇక్కడ కలిస్థానం లేదనుకోండి అసలు అవతల వారి యొక్క ప్రయోజనాన్ని తను కోరుకోవట్లేదు కాబట్టి అసలు అటువంటి ఆ మాటలు రావు నోటి వెంట ఎలా మాట్లాడాడో చూడండి ఎంత గొప్పగా మాట్లాడాడో అయ్యా మీరు నాలుగు ఇచ్చారు కదా ఈ నాలుగింటిలో నేను ఉంచుకోవడానికి తగిన స్థానము లేదు కనుక ఇంకొకటి ఇప్పించండి అన్నాడు ఇంకొకటి ఇప్పించండి అంటే ఆయనకి తెలిసి నాలుగు తప్ప ఇంకొకటి ఏది ఇచ్చినా అందులోకి నేను ప్రవేశించడానికి అవకాశం వెతుక్కోవచ్చు గభాలన పరిచిత్ అన్నాడు బంగారం ఇచ్చాను ఎందుకన్నాడా మాట అంటే ఆ రోజుల్లో బహుశ ఒక లక్షణం ఉండేది అంటే భాగవతంలోనే ఒక చోట వ్యాఖ్యానంలో ఒక మాట చెప్తారు నిస్సంగులైనటువంటి వారు ఆత్మజ్ఞానమును ప్రబోధం చేసేటటువంటి వారికి హేమము అంటే బంగారమునందు లోభత్త ఉండదు వారు కోరుకోరు వాళ్ళకి అది పెద్ద ఆసక్తి ఉండదు దాని మీద అట్లాంటి వారు లోకములో ఉండగా వారి ప్రబోధం ఉండగా లోకం ఎందుకు పాడవుతుంది అనుకున్నాడో ఏమో బంగారమునందు స్థానమిచ్చానన్నాడు పరీక్షిత్తు నిండా బంగారం ఉంది ఆ ఆపాదమస్తకం కిరీటం దగ్గర నుంచి ఆభరణాల వరకు ఉంది వెళ్ళలేడండి అందరిలోకి వెళ్ళడం ఎందుకండి పరీక్షిత్తులోకి వెళ్ళిపోతే సరిపోయాయి డైరెక్ట్ గా నాశనం అయిపోయింది పరీక్షిత్తును పాడి చేసేస్తే చాలు తను ఇంకా రాజద్వారం తెరిచేసుకున్నట్టే కోటలోకి ప్రవేశించడానికి సామాన్య సిపాయిల్ని ఎంతమందిని చంపుతారు రాత్రికి రాత్రి మీరు కుట్ర చేసి ప్రభువుని బంధించేశారనుకోండి అయిపోయిందంటే సింహాసనం మీ హస్తగతం అయిపోయింది ఇప్పుడు పరీక్ష కొట్టాలి దొరికేశాడు ఎక్కడ దొరికిస్తాడు తన మాట తప్పని తనమే తనకి ప్రతిబంధకం అయిపోయింది నీకు బంగారమునంది ఇచ్చానన్నాడు చాలు మహాప్రభు చాలా సంతోషం వెళ్ళిపోయాడు పరీక్ష ఇంటికి వెళ్ళాడు కోరిక పుట్టింది వేటకెడితే బాగుండనిపించింది ఎందుకని ఒంటి మీద బంగారం ఉంది కాబట్టి పుట్టేసింది అంటే కలిప్రవేశం జరిగిపోయింది వేటకెడదామనిపించింది అనిపించి ఆ వేట కోసమని బయలుదేరాడు బయలుదేరితే అనేక మృగములను వేటాడాడు ఎందుకు వేటాడడం అంటే అంటే కలి యొక్క అంశలలో తానిచ్చిన వేరొక స్థానములోకి వచ్చేసాడు బంగారంలోంచి ఇప్పుడు పరీక్ష ఎలా మీకు చెప్పాను కదా ఒక దాంట్లోకి వస్తే చాలు మిగిలినవన్నీ వచ్చేసి నాశనం అయిపోతాడు ఇప్పుడు బంగారం ఉంది ఒంటి మీద వచ్చాడు కలి కాబట్టి ఇప్పుడు ఏమైంది జీవహింస చెయ్యాలన్న కోరిక పుట్టింది వేటకి ప్రభు ఎప్పుడు ఎడతాడు అంటే సాధారణంగా ఎప్పుడు ఎడతాడంటే జానపదులు వచ్చి అయ్యా క్రూర మృగాల సంఖ్య పెరిగిపోయిందండి అంటే ఊరు మీదకి రావడానికి భయపడే రీతిలో దండుగా వెళ్ళి రాజు అందుకే పెద్ద పరివారంతో పెడతాడు కనుమ పండకి వెంకటేశ్వర స్వామి వారు వేటకి మనం మేము చూసాం వెళ్ళిన వాళ్ళం అలా ఆ వేటకి వెళ్ళి కొన్ని క్రూర మృగాల్ని వేటాడతాడు అలా వెళ్ళాలి అంతేకాని ఆ జంతువుల్ని చంపడం సరదాగా వెళ్ళకూడదు అలాంటి ఆలోచన పుట్టింది చంపుదాం ఇప్పుడు ఏం చేశాడు వేటకెళ్ళాడు ఇప్పుడు ఏమైంది ఇంకో స్థానంలోకి వెళ్ళాడు జీవహింసలోకి నిష్కారణ క్రౌర్యం ప్రవేశించింది బయలుదేరి వేటకెళ్ళాడు వేటకెళ్ళిన వాడు ఏం చేశాడు వేటాడాడు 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 కాబట్టి ఆయనకి ఆకలిసింది దప్పిక కలిగింది ఆకలి దప్పిక కలిగితే ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళాలి నాకు బాగా ఆకలిసింది అనుకోండి కనీసంలో కనీసం ఈ ఊళ్ళో మనకు ఎవరు తెలియరా అనుకుంటే ఏం చేయాలో హోటల్కి వెళ్ళి అయ్యా ఏమున్నాయండి అని ఇడ్లీయో మసాలా దోశ ఏదో అడగాలి అంతేకాని ఓ వెల్డింగ్ షాప్కి వెళ్ళి తినడానికి ఏమైనా ఉన్నాయండి అని నోరు తిరిగి పెడతానంటాడు ఆర్క్ వెల్డింగ్ షాప్ బుద్ధి ఉందే అది వచ్చి అలా తినడానికి ఉన్నాయా అంటే ఏంటి అయితే ఎదురు హోటల్కి పోయి అలా ఉంటాయంటాడు ఎక్కడ ఏది దొరుకుతుందో అక్కడికి వెళ్ళాలి ఆ మాత్రం బుద్ధి లేకపోవడం అంటే ఏమిటంటే బుద్ధి భ్రంశం అవుతోంది పరిచిత్తుకి లేకపోతే ఆకలేసినవాడు నీరు కావలసిన వాడు మహర్షి ఆశ్రమానికి పోవడం ఏమిటి అక్కడ ఆయన ఏం తపస్సు చేసుకుని వెళ్ళాడు వాళ్ళకి ఏమోనండి కొంచెం నీళ్లు దొరుకుతాయేమో అని వెళ్ళాడండి ఎవరిని అడగాలండి మంచి నీళ్లు దాహం వేస్తే అక్కడ ఎవరినా కాస్త తిరుగుతుంటే ఆ ఆశ్రమంలో ఎక్కడన్నా కుటీరాల్లో ఉన్నవాళ్ళు ఉంటే అమ్మా కాసే నీళ్లు పోయిండమ్మ దాహం వేస్తుందని అడగాలి ఎవరి దగ్గరికి వెళ్ళి నిల్చున్నాడో తెలుసా అండి నీళ్లు కావాలని అంటే అహంకారము వచ్చినది ఎవరి దగ్గరికి వెళ్ళాడు అంటే ఎంత గొప్ప వర్ణన చేశారో తెలుసా అండి వ్యాసుల వారు ఎగ్జాక్ట్ ట్రాన్స్లేషన్ చేశారంటే పోతన గారు పలికెడిది భగవతమట పలికించు విభుండు రామభద్రుండట మీలిత నేత్రుడై మెలగుట చాలించి బాహ్యమున జడిలేక శాంతుడగుచు ఆయన శమీక మహర్షి ఎటువంటి స్థితిలో ఉన్నాడు మెలగుట చాలించి కదలిక లేదు మెదలిక లేదు స్థాను అయిపోయి ఉన్నాడు స్థాను అయిపోయి ఉండడం అంటే ఏంటి మీరు ఇప్పుడు ఒక్క విషయం ఇప్పటికీ ఈ మాటల్ని చాలా చాలా గహనటువంటి వర్ణన చేస్తారు నేను తరచూ ఒక మాట చెప్తుంటాను ఇప్పుడు ఇలా ఒక చిక్కుడు పాదు పెట్టి నేను నాలుగు రోజులు చిక్కుడు పాదు పక్కనే కూర్చుని ఇక్కడ ఒక కర్ర అనుకోండి చిక్కుడు పాదు నన్ను ఒక్క నాటికి నమ్మదు వచ్చి నన్ను అల్లుకోదు వీళ్ళు లేచి వెళ్ళిపోతాడని దానికి తెలుసు చిక్కుడు పాదు కర్ర నల్లుకుంటుంది ఎందుకు అల్లుకుంటుందో తెలుసు అండి అది కదలదనేది పసిగెడుతుంది శంకరాచార్యులు వారో చోట చెప్తారు కర్ణే నీడాస్ యదా శ్రీశైల పరివేశయంతి అంటారు జానమునందు తపస్సునందు నందు చాలా మగ్గునుడైపోయి బ్రహ్మమునందు రమిస్తున్నాడని గుర్తి ఏమిటంటే కదలికలేక కర్ర నిలబడిపోయినట్టు స్థాను అయి ఉండిపోతాడు అలా ఉండిపోతే ముందు తీగలు నమ్ముతాయి నమ్మి అల్లుకుంటాయి ఆ తర్వాత ఏమవుతుందంటే మొక్కలు ములుస్తాయి ఆ తర్వాత ఏమి అంటే ఇది కదలదని పక్షులు నమ్ముతాయి వచ్చి చెవుల్లో పుల్లలు ఎడతాయి పుల్లలు పెట్టి గూళ్ళు కడతాయి కర్ణే యదాహ విరచయంతి ఖగాశ్చని ఇ అందుకే మన వాళ్ళు ఆయన తపస్సు చేశాడు ఒంటి మీద పుట్టలు పెట్టేశాయి పుట్టల్లో పావులు చేరిపోయాయి మొక్కలు ములిచిపోయాయి అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు ఇవన్నీ హఠాత్తుగా ఊడిపోతాయండి అంటే అంతటి జానమగ్నుడయ్యాడని గుర్తు